నమస్తే. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే పేరెన్నికగాంచినటువంటి AICTE తను తీసుకున్నటువంటి నిర్ణయంతో కొన్ని బ్రాంచులకు మేలు జరిగే అవకాశం ఉంది. మరి ఆ బ్రాంచులు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించలేనంత దూరంలో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. మెకానికల్, సివిల్, EEE బ్రాంచులు, కెమికల్ ఇంజనీరింగ్ బ్రాంచులు ఎక్కడ కూడా కనుమరుగులో కూడా లేకుండా పోయినాయి. దానికి కారణం AICTE ఇచ్చినటువంటి అధిక అడ్మిషన్లే ఉండొచ్చు అన్నట్టుగా అందరిలో ఉన్నటువంటి అపోహ. మరి ఆ అపోహకి చెక్కు పెట్టే విధంగా ఒక కొత్త నిర్ణయం తీసుకున్నటువంటి AICTE, ఏంటి ఆ నిర్ణయం అంటే, 3 కోర్ బ్రాంచులు ఉంటేనే అదనపు బీటెక్ సీట్లు. ఇప్పటికే ఒక్కొక్క కాలేజీలో 300, 200, 250, 260, 240, 500 దాటి కూడా ఉన్నటువంటి కాలేజీలు ఉన్నాయి సిఎస్సి బ్రాంచ్లు ఇట్లా. మరి అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు 3 కోర్ బ్రాంచ్లను కొరి పెట్టడం ద్వారా ఎవరికి ఏం జరుగుతుందనేది చూద్దాం ఒకసారి. మరి ఆ ఆర్టికల్లో ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్లో ఏమొచ్చిందో ఒకసారి చూసినట్టయితే, 3 కోర్ బ్రాంచ్లు ఉంటేనే అదనపు బీటెక్ సీట్లు, ఏప్రిల్ 30 నాటికి ఇంజనీరింగ్ కళాశాలలకు అనుమతులు జారీ. ఈసారి కొత్తగా ఏప్రిల్ 30 వరకే ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతులు జారీ చేస్తుందట. దాని తర్వాత ఆగస్టు 14 నుంచి ఫస్ట్ ఇయర్ తరగతులు ప్రారంభం, AICTE వెల్లడి. బీటెక్ సీట్లు పెంచుకోవాలంటే ఈసారి కేవలం national board of accreditation NBA ఉంటే సరిపోదు, ఖచ్చితంగా 3 కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్ కోర్సులు తప్పనిసరి. ఇప్పటికే ఈ నిబంధన ఉన్న అందులో కనీసం 2 కంప్యూటరేతర బ్రాంచ్లు తప్పనిసరిగా ఉండాలి. ఈ మేరకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి నిర్ణయించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంజనీరింగ్ కళాశాలలకు అనుమతులు విధానపత్రాన్ని తాజాగా విడుదల చేసింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధం లేని కనీసం 2 కోర్ బ్రాంచ్లు ఉంటేనే అదనపు సీట్లు మంజూరు చేస్తామని పేర్కొంది. కోర్ బ్రాంచ్లను మూసివేస్తున్నారని, ఇంజనీరింగ్ కళాశాలలంటే కంప్యూటర్ సైన్స్ అన్నట్లు పరిస్థితి మారిపోయిందన్న ఆందోళన నిపుణులు వ్యక్తమవుతుంది. కోర్ అయినా ECC, mechanical, electrical, civil వంటి వాటి స్థానంలో CSC, AI, data science, cyber security తదితర స్పెషలైజేషన్ ప్రవేశపెడుతున్నారు. ఈ క్రమంలోనే AICTE నిర్ణయం తీసుకుంది. గత ఏడాది వరకు NBA గుర్తింపు ఉంటే అదనపు సీట్లు పెంచుకునే వీలుండేది. ఈసారి నుంచి అది కుదరదు అని చెప్పేసి స్పష్టంగా తెలియజేసింది AICTE. ముందుగానే అనుమతులు.
AICTE జారీ చేసే అనుమతులు షెడ్యూల్ను పరిశీలిస్తే ఈసారి చాలా ముందుగానే కళాశాలలకు అనుమతులు జారీ చేయనున్నట్లు స్పష్టమవుతుంది. ప్రస్తుత సంవత్సరం అది జూన్ వరకు కొనసాగింది. ఈసారి ఏప్రిల్ 30 నాటికి AICTE అనుమతులు ఇస్తుంది. ఆయా యూనివర్సిటీలు మే 31 నాటికి అనుబంధ గుర్తింపు జారీ చేయాలి. బీటెక్ ప్రథమ సంవత్సరం తరగతులు ఆగస్టు 14 నుంచి ప్రారంభమవుతాయి. ఇప్పటి వరకు వర్కింగ్ ప్రొఫెషనల్స్ కోసం సాయంత్రం కోర్సులు ప్రవేశపెట్టాలంటే ఆ కళాశాలల్లో 3 ఏళ్ల పాటు రెగ్యులర్ సీట్లు సగటున 80% నిండాలి. అప్పుడే AICTE అనుమతి ఇచ్చేది. ఈసారి ఈ నిబంధనను ఎత్తివేశారు. నిబంధనల ప్రకారం కళాశాలలను నడుపుతుంటే చాలు, సాయంత్రం కోర్సులకు మంజూరు చేస్తారు. కోర్సులను మంజూరు చేస్తారు. అనుభవపూర్వక అభ్యసన కోర్సులను ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టనున్నారు. అంటే పరిశ్రమల్లోని 50% అనుభవాన్ని పొందుతారు లేదా పని ఆధారంగా నేర్చుకుంటారు. అక్కడ ప్రాజెక్ట్ ఆధారంగా నేర్చుకోవడం, ఇంటర్న్షిప్లు, పరిశ్రమలు, అసైన్మెంట్లు చేస్తుంటారు. వర్కింగ్ ప్రొఫెషనల్స్ లేదా నైపుణ్యాలను పెంచుకునే వారు ఈ కోర్సులో చేరేందుకు అర్హులు. మొత్తానికి మనం ఒకసారి చూసినట్టయితే AICTE తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా కోర్ బ్రాంచ్లకు మళ్ళీ ఊపిరి పోసినట్లుగా కనపడుతుంది. మొత్తానికి కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో బీటెక్ పూర్తి చేసినటువంటి వారు కానీ, ఎంటెక్ పూర్తి చేసినటువంటి వారు కానీ, పిహెచ్డి పూర్తి చేసినటువంటి వారికి ఇదొక కొత్త ఊపిరి పోసినట్టుగా కనపడుతుంది. కాబట్టి ఎప్పటికైనా కానీ ఇంజనీరింగ్ బ్రాంచ్లు అంటే అన్ని బ్రాంచ్ల కలయికనే ఇంజనీరింగ్ కాబట్టి అన్ని కోర్సులకు సమానంగా హక్కులను కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదని చెప్పేసి తెలియజేస్తూ, మరి AICTE నిర్ణయాన్ని JNTUH తప్పనిసరిగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. AICTE నిర్ణయం ఏప్రిల్ 30వ తారీఖు వరకే అనుమతులు ఇస్తామంటుంది. మే 31వ తేదీ వరకు ఆయా రాష్ట్రాల యూనివర్సిటీలు అనుమతులు ఇవ్వాలని తెలియజేస్తుంది. కానీ ఇక్కడ మే 31 వరకు అనుమతులు ఇస్తే, అనుమతులు ఇవ్వాలి అంటే చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆగస్టు 15 లోపు తరగతులు ప్రారంభం కావాలి అంటే అన్నింటికీ క్వరీసే ఉన్నాయి. ఇక్కడ ఐఐటీలలో కౌన్సిలింగ్ జరగాలి, ఐఐటిలో కౌన్సిలింగ్ అయిపోవాలి. అక్కడ వెళ్ళినటువంటి విద్యార్థులు ఇక్కడికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నింటికి కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా AICTE తీసుకున్నటువంటి నిర్ణయం మంచిది. మరి ఆ నిర్ణయానికి కట్టుబడి ఆయా యూనివర్సిటీలు JNTUH కానీ, OU కానీ, కాకతీయ కానీ, ఇతర యూనివర్సిటీలు పాటిస్తాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను.